చంద్రబాబు మళ్ళీ ఈ ఈ డబ్బా కాకుండా మళ్ళీ చెప్తాడు, చంద్రబాబు నాయుడు క్లామర్ మైన్లు పే పేలిన పడిలేచిన కెరటం, బాగా ముసలి కెరటం బ్రహ్మాండంగా లేచింది, పడి లేచింది. జనాల్ని మీ రకంగా ఏంటి నా రాజకీయ దురంధరుడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎవడు? రెండు వేల ఇరవై నాలుగులో రా రా చంద్రబాబు నాయుడు రాజకీయ దురంధరుడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవడు? ఎవడంటనా? దగాకోరు, దగులుబాజీ, అవినీతిపరుడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు, ఒక కులం కోసం రాజధాని నిర్మాణం చేసినాడు. నువ్వే చెప్పావు కదా, ఇవన్నీ పేరు నాని చెప్పట్లా, ఈ మొత్తం నువ్వు చెప్పినయే. ఇవన్నీ చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్తో ఎవడో జబర్దస్త్ రైటర్లో లేకపోతే సినిమా రైటర్లో కవులో రాసిచ్చినటువంటి ఈ రాతలన్నీ, డైలాగుల్ని వల్లివేసి ఇక్కడ చెప్తూ, నువ్వు ఇరవై నాలుగు తీసుకున్నా ఎన్ని తీసుకున్నా పవన్ కళ్యాణ్ నువ్వు చంద్రబాబు నాయుడు పల్లకి మోయటం, లేదా భుజం మోయటం, మెళ్ళ మీదకి ఎత్తుకునేటువంటి కార్యక్రమం నేను ఎత్తుకున్నాను కాబట్టి నా కోసం కష్టపడుతున్న ప్రతిోడిని ఎత్తుకోమంటున్నావు. ఇవాళ మిమ్మల్ని ఒకటే ఆయన అడుగుతున్నా, మీ తల్లిగారిని అవమానించారని చెప్పావు. మీ తల్లిగారిని నేను మీకు మేలు చేస్తే మీ తల్లిగారిని నా తల్లిని దూషిస్తారా? నా నా తల్లిని దూషించినటువంటి మీ సంగతి చూస్తాను, మిమ్మల్ని క్షమించనని చెప్పని ఇట్టాగే నిన్న చించుకున్నట్టే చించుకున్నావు.
మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతా.
ఎవరిది?
మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతా.
ఆయన క్షమించడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ సీఎం ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం.
ఇవన్నీ మనయే కదా, నువ్వు అన్నావు సీఎం అయిపోయాడు.
జగన్ గుర్తుపెట్టుకో, ఆ కాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ.
ఇది ఇప్పుడు చెప్తాడు ఈయన. ఇంకొకటి ఆయన చెప్తాడు, ముష్టి వేస్తున్నారా నాకు అంటాడు.
పది సీట్లు పదిహేను సీట్లు పడేస్తే వాళ్ళు వాళ్ళు తిరుగుతారండి. పవన్ కళ్యాణ్ జనసేన సైనికులు మనల్ని కించపరిచింది అది. ఏమీ ఆశించకుండా సహాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేసి పదిహేను సీట్లు పడేసి ఇది వాళ్ళ అన్న మాటలు. బాధ కలగదా మనకి? కోపం రాదా మనకి? రాదా? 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 వస్తుంది. కానీ అంటే మీరు పడేస్తే భిక్ష వేయడానికి ఏమనుకుంటున్నాం? మేము జన సైనికులం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. మేము ఇస్తాం మీరు తీసుకోండి, మీరు ఇస్తే మేము తీసుకునే వాళ్ళం కాదు.
అవును, నువ్వు మొత్తం నువ్వే ఇచ్చేసావు. మరొకసారి
ఆ వాళ్ళకి పది సీట్లు పదిహేను సీట్లు పడేస్తే వాళ్ళు వాళ్ళు తిరుగుతారండి. పవన్ కళ్యాణ్ జనసేన సైనికులు మనల్ని కించపరిచింది అది. ఏమీ ఆశించకుండా సహాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేసి పదిహేను సీట్లు పడేసి ఇది వాళ్ళ అన్న మాటలు. బాధ కలగదా మనకి? కోపం రాదా మనకి? రాదా? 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 వస్తుంది.
వచ్చింది, వచ్చి నూట యాభై సీట్లు ఇచ్చేసాడు అతనికి.
కానీ
నూట యాభై పడేశాడు చంద్రబాబు నాయుడికి.
అంటే మీరు పడేస్తే భిక్ష వేయడానికి ఏమనుకుంటున్నాం? మేము జన సైనికులం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. మేము ఇస్తాం మీరు తీసుకోండి, మీరు ఇస్తే మేము తీసుకునే వాళ్ళం కాదు.
ఇది డైలాగ్ కరెక్ట్. మీరు ఇస్తే మేము తీసుకోవడం కాదు, మేము ఇస్తే మీరు తీసుకోండి అని చెప్పి నూట యాభై సీట్లు చంద్రబాబు నాయుడికి, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు, నూట యాభై అసెంబ్లీ సీట్లు చంద్రబాబుకి పారేసినటువంటి మంచి పనోడు.